ఈ నలభై మూడవ డివిజన్లో కార్యకర్తల సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ ఈ కార్యక్రమం రాబోయే అసెంబ్లీ ఎలక్షన్కి ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్ని గారికి, ఎమ్మెల్యే అభ్యర్థిగా సుజనా చౌదరి గారికి ఓటేసి గెలిపించాలని ఐకమత్యంగా అందరం నలభై మూడవ డివిజన్ మెజార్టీ తీసుకురావాలని ఈ యొక్క సమావేశం పెట్టాం. మన ప్రాంతంలో ఉన్న సమస్యల్ని ఇక్కడ ఏకలా నగర్ కానివ్వండి, జోజీ నగర్ కానివ్వండి, రోటరీ నగర్ కానివ్వండి, బెమ్మై నగర్ కానివ్వండి, పక్కనే ప్రజాశక్తి నగర్ కానివ్వండి, వీళ్ళందరికీ పట్టాల సమస్య ఉంది. రిజిస్ట్రేషన్ చేయాలని ఒక కోరిక వాళ్ళందరికీ ఉంది. మేము ప్రచారాలకు వెళ్ళినప్పుడు కూడా చాలామంది అది అడుగుతున్నారు. ఆ కార్యక్రమాలకి మేము ఎమ్మెల్యే అభ్యర్థి అయిన సుజనా చౌదరి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన నోట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆయన కూడా చెప్పాడు, మేము గెలిచిన తర్వాత వీటి మీద దృష్టి పెట్టి సాధ్యమైనంత వరకు సాధ్యాసాధ్యాలు సాధ్యమైనంత వరకు వాళ్ళకి న్యాయం చేసి పెడతామని ఒక హామీ ఇచ్చున్నాడు. ఈ హామీకు ఆయన కోసం మేమందరం కూడా ఐకమత్యంగా నలభై మూడవ డివిజన్లో రేపు రాబోయే ఎలక్షన్లో మెజార్టీ తీసుకొస్తామని ఈ సందర్భంగా ప్రజలు ప్రజలు అందరూ కలిసి ఓటేస్తారని బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలయిక, మూడు పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా సమీక్షగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటేపించి మెజార్టీ తీసుకొస్తారు.
రోజుల సమయం మాత్రమే ఉంది. దీనికి కట్టుబడి ప్రతి ఒక్కరం కూడా ఎటువంటి విభేదాలు వద్దు. మనలో మనకి అందరం కూడా ఒక కుటుంబం. అటువంటి కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు ఉన్నా ఏ ఉన్న అరమరికలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి మనం కార్యోన్ముఖులై ఇవాళ జనసేన కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, అలాగే మన బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి గారి విజయానికి, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని గారి విజయానికి మన మూడు పార్టీల కార్యకర్తలు కార్యోన్ముఖులై ఈ పది రోజులు క్రియాశీలక సమయం ప్రతిదీ కూడా ముఖ్యమే, ప్రతి ఓటు ముఖ్యమే. ఈ సమయంలో ఎటువంటి అరమరికలు లేకుండా పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి మీరందరూ కూడా ఇక్కడ స్థానిక డివిజన్ పార్టీ మరి అధ్యక్షుడైనటువంటి కుని కొండయ్య గారు, అలాగే మరి సెక్రటరీ గారు కూడా ఉన్నారు. మరి అటువంటి కమిటీ, డివిజన్ కమిటీ ఏర్పాటు చేయడం అయింది. ఆ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో మీరందరూ కూడా కార్యోన్ముఖులై పనిచేయండి. మీరందరూ కూడా మంచి మంచి పదవులు వస్తాయి. మీకు ఏ పని ఉన్నా కూడా మీ అందరి తరఫున నేను మరి ఎంపీ గారి దగ్గరికి, చిన్ని గారి దగ్గరికి కానీ, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి సుజనా చౌదరి గారి దగ్గరికి కానీ మీకు ఏ పని ఉన్నా మీ నాయకులను వెంబడి పెట్టుకొని, మిమ్మల్ని వెంబడి పెట్టుకొని తీసుకెళ్ళి.